స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం తిరిగి కార్తిక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే, సో మన పోయిన వీడియో మీ అందరు చూసే ఉంటారు, గురువు లేని లోటు గురుకులాలు లేని లోటు మీకు ఎలా అందించాలి అని ఆలోచిస్తున్నా నాకు. సో Bhagavad Gita గొప్పతనంతో పాటు సో అది ఎలా చదవాలి, ఎలా వినాలి, చదువు రాని వాళ్ళు ఎలా చదువు వినొచ్చు, సో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింక్ ఇక్కడ లేదా డిస్క్రిప్షన్లో ఇస్తా, వెంటనే వెళ్ళి చూసేయండి. సో లేట్ చేయకుండా ఈరోజు అయితే వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start. Friends, ముందుగా మన ఐకాన్ వరల్డ్కి సంబంధించింది ఒకటి గుర్తుపెట్టుకోండి. హిందువులో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఒకవేళ తెలియని వారికి ఇప్పుడున్న నెక్స్ట్ యూత్ జనరేషన్కి తెలియదు కదా. సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మన ఫిజికల్ బాడీ వేరే, మన లోపల ఉన్న స్పిరిచువల్ బాడీ వేరే. మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మన లోపల ఇద్దరు ఉంటారు. సో ఫిజికల్గా కనపడుతున్న ఈ బాడీ మన అమ్మ నాన్న ఇచ్చింది, అండ్ స్పిరిచువల్గా అంటే ఏదైతే పరమాత్మ దేవుడు దేవుడు అంటామో, సో ఆ దేవుడు మన లోపల ఉంటాడు లోపల ఉంటాడు లోపల ఉంటాడు అంటాడు. సో దాన్నే పరమాత్మ అంటారు. సో అది మన లోపల ఉంటారు, అది పరమాత్మ మనకి ఇచ్చిన గొప్ప వరం. సో ఈ పరమాత్మని మనం ప్రతిరోజు, అంటే మీరు నమ్మకపోవచ్చు, లేదు నేను నా ఫిజికల్ బాడీ ఒకటే ఉంది, నా స్పిరిచువల్ బాడీ లేదు అని అనుకునే వాళ్ళకి నేను ఏం చెప్పతున్నా అంటే, ఒక అర్ధ గంట మీ లైఫ్లో ఒక అర్ధ గంట మీరు ఒక దగ్గర కూర్చొని నార్మల్గా ఏం ఆలోచించకుండా ఇలా కూర్చోండి, నేచర్లా కూర్చుంటే మీ లోపల ఇంకో ఉండే మనిషి ఉంటాడు కదా, సో అతను మీతో మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. కావాలంటే ఒకసారి మీరు ప్రాక్టికల్గా చేసినాకనే నమ్మండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, సో ఈ స్పిరిచువల్ బాడీకి జరుగుతున్న ఎఫెక్ట్ ప్రస్తుతం మనం డిజిటల్ అంటే చుట్టుపక్కల అన్ని ఈ గ్యాజెట్స్ ఉన్నాయి కదా, సో దాంట్లో ముఖ్యమైనది సో ఈ ఫోన్. సో ఈ ఫోన్లో మనం చేస్తున్న పెద్ద తప్పుని ఈరోజు అయితే మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మీలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపడానికి ప్రయత్నిస్తాం. సో ఈ ఫోన్లో ఏం తప్పు జరుగుతుందంటే, సో దీంట్లో వాట్సాప్ అనేది ఒకటి ఉంది, ఇన్స్టాగ్రామ్ అనేది ఒకటి ఉంది, ఇంకా మెయిన్ స్నాప్చాట్ అనేది ఇంకోటి ఉంది. సో ఈ మూడు వల్ల మీ స్పిరిచువల్ బాడీ ఎలా డ్యామేజ్ జరుగుతుందో సో నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తా. మనం ఏది చెప్పినా ఫస్ట్ మన పూర్వీకులని ఇన్స్పైరింగ్గా తీసుకొని మనం ఇప్పుడు ఎలా చేంజ్ కావాలి అనేదే చెప్తాను కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పూర్వీకుల గురించి అంటే చెప్పాలి అని అంటే వాళ్ళ టైంలో ఈ ఫోన్లు లేవు, ఒకవేళ ఉన్నా కానీ డబ్బా ఫోన్లే, అది కేవలం మాట్లాడుకొని కట్ చేసుకుంటూ సో చాలా పీస్ఫుల్గా ఉండేవి ఎన్వైర్న్మెంట్కి మనకి. కానీ ఎప్పుడైతే ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయో సో టవర్ల వల్ల ఎన్వైర్న్మెంట్కి, ఇది మన దగ్గర ఉండడం వల్ల మన బాహ్య శరీరానికి అంటే రేడియేషన్ వల్ల డ్యామేజ్లు జరుగుతాయి. కానీ అట్లయినా మనం వదులం. సో ఇది వాడతాం. ఏమన్నా అంటే ప్రపంచం మొత్తం ఇది చూపిస్తుంది కాబట్టి. సో దీన్ని ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇది మంచిగా మార్స్ అంటే దీన్ని దీంట్లో మంచి విషయాలు మంచి చూస్తూ మంచి చేస్తే దీన్ని నిన్ను మంచిగా మారుస్తుంది ఇది. లేదు మీరు వేరే చెడు విషయాలు చెడుగా చూస్తే సో నేను చెడ్డగా మారుస్తుంది. సో దీనికి రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు, దీన్ని రెండు విధాలుగా మనల్ని మారుస్తుంది అనమాట. సో అంత శక్తి ఉంది దీనికి. సో ఇలాంటి శక్తి ఉన్న దాంట్లో మనం చేస్తున్న తప్పు ఏంటంటే మనకి చేస్తున్న తప్పు వల్ల స్పిరిచువల్ బాడీ అంటే లోపల ఉన్న అంతరాత్మక అంటే మన లోపల ఉన్న పరమాత్మకి డ్యామేజ్ ఎలా జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకప్పుడు మనోళ్ళు లేరు కాబట్టి వాళ్ళు సేఫ్ సైడ్గా వాళ్ళకి ఏం కాలేదు. కానీ మనోళ్ళు ఏం చెప్తారు, చిన్నపిల్లలకు కానీ మనకు కానీ ఎప్పుడైనా సిక్ అయినామంటే ఫస్ట్ ఏం చెప్తారు, దిష్టి తీసేసుకోవాలంటారు. సో దిష్టి దేంతో తీసుకుంటాం, ఉప్పు లేదా మిరపకాయలు లేదా ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా ఉన్నాయి. సో మీ దగ్గరలో ఉన్న మీ సైంటిస్టులు అయిన మీ తాతల్ని, అమ్మమ్మల్ని, నాయనమ్మల్ని కనుక్కోండి. సో వేటి వేటితో దిష్టిలు తీస్తారో సో వాళ్ళే చెప్తుంటారు. సో మీకు అర్థమైపోతుంది. సో మీరు కూడా కొంచెం రియా అంటే రీసెర్చ్ చేయాలి కదా. సో రీసెర్చ్ చేయండి, మీ దగ్గరలో ఉన్న సైంటిస్టులను అడిగి, ఎవరినో కాదు మీ దగ్గర ఉన్న నాయనమ్మల్ని, అమ్మమ్మల్ని, తాతల్ని అడగండి అంతే. సో వాళ్ళు దిష్టి తీసేస్తుంటారు ప్రతిసారి. ఎప్పుడైనా మంచి డ్రెస్ వేసుకుంటా లేదంటే నా దిష్టే తగులుతుందిరా నీకు, మంచిగా ఉందిరా ఈరోజు డ్రెస్సు, నేను దిష్టి తీసేయాలరా, ఫస్ట్ దిష్టి తీసేయాలరా అని అంటుంటారు. లేదా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు అన్నం తింటప్పుడు ఎవరైనా దిష్టి కళ్ళు ఉంటే వాళ్ళు పుసుకున్న చూసినా మనం అది తిన్నాక తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఇట్లా ఆగమాగం అవుతుంటుంది. సో అట్లా అవుతుందని హిందూస్ పక్కా నమ్ముతారు, దిష్టి కూడా తీసేసుకుంటారు. సో ఇది బాగానే ఉంది. సో ఇలా మీరు నమ్ముతుర్రు, ప్రాక్టికల్గా బయటనే అలా జరుగుతుంది అని అనుకుంటుర్రు. కానీ డిజిటల్ పరంగా సో ఇది ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే మన పర్సనల్ లైఫ్ని సో ఈ వాట్సాప్ స్టేటస్లో పెట్టడం వలన, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ నీకు ఒక సామెత చెప్తా మనోళ్ళది, తన సొమ్మైనా దాచుకొని తినాలి అని చెప్తారు, కానీ ఏదైనా ఆపద విషయం ఉంటే పది మందికి చెప్పాలి అని అంటారు. సో మన పెద్దోళ్ళు, సో మనం మన పెద్దోళ్ళు చెప్పింది పాటించాలి కదా. సో కానీ మనం ఏం చేస్తున్నాం, మన పర్సనల్ లైఫ్ని ప్రతి ఒక్క చిన్న విషయాన్ని ఈ వాట్సాప్ స్టేటస్లో పెట్టడం, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో పెట్టడం, లేదా స్నాప్చాట్, అది ఇంకా డేంజర్, అది ఇంకా ఈడిపోయినా స్నాపే, ఆడిపోయినా స్నాపే, ఏడిపోయినా స్నాపే. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీ ఫిజికల్ బాడీ కన్నా మీ లోపల ఉండే అంతరాత్మకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. సో మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకా దరిద్రానికి ఏంటంటే అమ్మ కడుపులో నుంచి బయటకు వచ్చిన బాబును కూడా దన్నుమని ఫోటో దించి స్టేటస్ పెట్టేస్తారు. ట్వంటీ వన్ డేస్ దాకా ఆ బాబుని ఎవరికి చూపించొద్దు. అందుకనే మనం వాళ్ళకి కాటికి ఇక్కడ అరికాళ్ళల్లో సో ఎందుకు పెడతాం, జనరల్గా చిన్నపిల్లలకి స్పిరిచువల్గా చాలా వీక్గా ఉంటారు. సో వాళ్ళు అప్పుడే పుట్టిన వాళ్ళు కాబట్టి సో వాళ్ళు నోటితో చెప్పలేరు కాబట్టి వాళ్ళకంత శక్తి ఉండదు. అరే నాకు దిష్టి తగిలింది దిష్టి తీసేయమ్మా అని వాళ్ళు చెప్పలేరు కదా. నా సొంటోడైతే చెప్తాడు, నేను తీపించుకుంటా. సో అలాంటి నోరు లేని వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం, పుట్టంగానే ధన్నుమని ఈ టెక్నాలజీతో ఫోటోలు తీస్తున్నాం, స్టేటస్ పెడుతున్నాం, new born baby come to this world, earth, first leg, second leg, third leg అనుకుంటా. సో అడ్డమైన స్టేటస్లు పెట్టుకొని అడ్డమైన స్టే కొటేషన్లు రాసి పెడుతున్నాం. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది చూసినప్పుడు అరే ఇంకి కొడుకు పుట్టిండు సంతోషంగా చూసిన వాళ్ళతో ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. వాళ్ళు స్పిరిచువల్ ఫిజికల్గా చూసినా స్పిరిచు అంటే ఈ స్టేటస్లో చూసినా ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. కానీ కొంతమంది మీ అమ్మ ఈయన కొడుకు పుట్టిండా, అమ్మ ఆగడిగా వీడు అని చెప్పి కుళ్ళుతో కొంతమంది చూస్తారు. వాళ్ళ వల్ల మీరు ఎవరైతే బాబు ఫోటో పెట్టిర్రో సో ఆ బాబుకి స్పిరిచువల్గా అంటే ఏమైపోతుంది అంటే ఎనర్జీ లాస్ అవుతుంటుంది అనమాట. లోపల ఉన్న అంతరాత్మకు దిష్టి తగులుతుంటుంది, మన భాషలో చెప్పాలంటే దిష్టి తగులుతుంటుంది. సో లేదా ఇంకా కొంతమంది చాలా నెగిటివ్గా చూస్తారు, అటువంటి వాళ్ళతో ఇంకా దిష్టి కళ్ళు అని వచ్చే వాళ్ళే. సో వాళ్ళు ఇంకా దిష్టి ఎక్కువ పెడుతుంటారు. సో నేను అందుకని ఏమంటున్నా అంటే ఆ పుట్టబోయిన బాబునైనా ఈ బర్త్డేల ఇంకా మన దాంట్లో దరిద్రానికి బర్త్డేలు ప్రతి ఒక్కరికి అంటే ఒకప్పుడు నేను కూడా చేసిన, సో నేనేం శుద్ధపూసనని చెప్పట్లేదు మీకు, నేను చేసినా అది తప్పని తెలుసుకున్నా, శ్రీకృష్ణుడు నాకు చెప్పాడు. సో నేను అది పాటిస్తున్నా కూడా. ఇప్పటి నుంచి నా పర్సనల్ లైఫ్ని ఒక్క ఫోటోనైనా నేను పెట్టా. నేను ఏది పెట్టినా నా ప్రొఫెషన్ పరంగానే నేను పెడతా. ఫర్ ఎగ్జాంపుల్ నా వా నా యూట్యూబ్ లింక్స్ కానీ, నేను ఎక్కడికైనా ఈ ప్రాజెక్ట్ వల్ల ఏ టెంపుల్కైనా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తున్నా అంటే నెక్స్ట్ వీడియో ఇది వస్తుంది రెడీగా ఉండండి అని షార్ట్ వీడియోస్ కానీ, లేదంటే ఏదైనా స్పిరిచువల్ మెసేజ్ కానీ అలాంటివే స్టేటస్ పెడతా. లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా బ్లడ్ గ్రూప్ అవసరం ఉంటుంది, సో అలాంటి టైంలో స్టేటస్ని యూజ్ చేసుకుంటా. లేదంటే ఎవరైనా చనిపోతారు సడన్గా, సో అలాంటి వాళ్ళు వీళ్ళు చనిపోయారు రిప్ అన్నప్పుడు అరే పది మందికి తెలియాలి, చెప్పిన ఆపద ఉంటే పది మందికి చెప్పుకోవాలని చెప్తారు మన పెద్దోళ్ళు. సో ఏదైనా సంపద లాంటి విషయాలు కలిగితే దాచుకొని తినాలి అని చెప్తారు. సో అదే నేను పాటిస్తా, భగవంతుడు కూడా నాకు అదే చెప్పిండు. అండ్ ఒకవేళ పాటించకుండా లేదు నేను అలానే స్టేటస్ పెడతా అలానే చేస్తా, పది మందికి తెలియాలి నేను ఏడిపోతున్నానో, పది మందికి చూడాలి అని అని మైండ్ సెట్లో ఉండి మీరు కనుక పెడితే మాత్రం మీ స్పిరిచువల్ బాడీకి చాలా ఎఫెక్ట్ జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. లేదు నేను నమ్మన్నా, నువ్వు చెప్పింది నేను ఎందుకు నమ్మాలి అని అనుకుంటే మీరే ఒక పది రోజులు లైన్గా మీరు ఏం తింటుర్రు, ఏం చేస్తుర్రు ఈ టైంకి, సో అవన్నీ తీసి మీ కెరియర్లో నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటుర్రు, లేదంటే మీ లోపల ఉన్న భావాలు కొంతమంది అయితే గమ్మత్ గమ్మత్ పెడతారు, ఏ పొడి చేస్తాం గ్యాంగ్ ఉంది అలాంటి స్టేటస్లు మీ లోపల అంటే మీ లైఫ్లో జరుగుతున్న ప్రతి విషయాన్ని స్టేటస్లో పెడతారు కదా. సో అట్లా పెట్టండి ఒక నెల రోజులు, సారీ నెల రోజులు కూడా ట్వంటీ వన్ డేస్ సరిపోతుంది. సో ఒక ట్వంటీ వన్ డేస్ అలా చేసి చూడండి. సో చేసి చూసినప్పుడు గమనించండి, సరే ఏమైనా ఎఫెక్ట్ జరుగుతుందా నాకు, సో దీనివల్ల ఏమైనా నేను అనుకున్న పని జరుగుతుందా జరుగుతలేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను రేపు నేను రేపు సిటీకి పోవాలనుకుంటున్నా అని చెప్పి స్టేటస్ పెట్టండి. సో నెక్స్ట్ రోజు మీరు సిటీ పోవడానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కావాలంటే ట్వంటీ వన్ డేస్ మీరు నెక్స్ట్ పోయే నెక్స్ట్ తీసుకునే స్టెప్ని స్టేటస్లో పెట్టడానికి ప్రయత్నించండి. సో మీరు ఆ పని సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా మీకే తెలిసిపోతుంది. లేదు నేను ఇంకా నమ్మా అంటే ఒక ట్వంటీ వన్ డేస్ ఏ స్టేటస్ పెట్టకుండా కేవలం మీరు ఒకవేళ బిజినెస్ పరంగా ఏదైనా స్టేటస్లు పెట్టుకోవాలనుకుంటే అవి మాత్రమే పెడుతూ మిగతా ఏవి మీ పర్సనల్ లైఫ్లో మీ ఫీలింగ్స్ కానీ, మీ వేరే ఫ్రెండ్ బర్త్డేస్ ఉంటే వాళ్ళే కానీ, లేదంటే ఎవరైనా కొత్తగా పుడితే వాళ్ళే కానీ, ఇలా చెప్పుకుని పోతే మీ మ్యారేజ్, మీ మమ్మీ డాడీ మ్యారేజ్ లైఫ్ ఇలా చెప్పుకుని పోతే చాలా ఉన్నాయి. సో అలాంటివి పెట్టకుండా అసలు కేవలం మీ బిజినెస్ పరంగా ఏదైనా యూజ్ అవుతుంది అంటే అలాంటివి ఏదైనా ఆపద విషయాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చనిపోయిన బ్లడ్ గ్రూప్ కావాలన్నా అలాంటివి పెడుతూనే కేవలం మీ పర్సనల్ లైఫ్ని పూర్తిగా ఈ స్టేటస్ నుంచి అవాయిడ్ చేసి ఒక ట్వంటీ వన్ డేస్ చూడండి, ఏ లైఫ్ మంచిగా ఉంది, ఏది సక్సెస్ జరుగుతుంది అని మీరే గమనించండి. సో ఇది మీకు టాస్క్ ఇస్తున్నా నేను. సో ఇది సెకండ్ టాస్క్ మన ఛానల్లో. మీకు ఒక ట్వంటీ వన్ డేస్ ప్రతి మూమెంట్ని మీరు స్టేటస్ పెట్టి చూడండి, ఒక ట్వంటీ వన్ డేస్ ప్రతిదీ స్టేటస్ పెట్టకుండా చూడండి. సో ఏది సక్సెస్ఫుల్గా జరుగుతుంది, ఏది ఫెయిల్యూర్గా జరుగుతుంది, సో మీకే తెలుస్తుంది. సో ఇది నేను ప్రాక్టికల్గా చేసే మీకు చెప్తున్నా. ఒకప్పుడు నేను టెంపుల్స్కి పోయినా కానీ, సో నేను ఎక్కువ వేరే దానికి పోయినా కానీ టెంపుల్స్కి పోయినప్పుడు కూడా నేను రోజు స్టేటస్ పెడుతుండే హనుమాన్ టెంపుల్కి పోయి. సో అప్పుడు నాకు ఏదో ఆటంకం జరుగుతుండే ఆ స్టేటస్ పెట్టడం వలన. చెప్పిన కొంతమంది ఎట్లా చూస్తారంటే, అమ్మ ఏం ఎంజాయ్ చేస్తుండ్రా, అరే పర్సనల్గా ఫ్రెండ్స్ కూడా వచ్చి అమ్మ ప్రతిరోజు గుడికి పోతున్నావు అని చెప్పి, అబ్బా ప్రతిరోజు గుడికి పోతున్నావు ఏం అదృష్టం రా నీకు అని చెప్పి అనడం స్టార్ట్ చేసి కథం. దాని తర్వాత నాకు ప్రతిరోజు ఇబ్బంది జరిగింది అనమాట. అట్లా కొంతమంది మైండ్ సెట్ మంచిగా ఉండదు కదా, పాజిటివ్గా కొంతమంది అనుకుంటారు, నెగిటివ్గా కొంతమంది అనుకుంటారు. సో అట్లా అట్లాంటి టైంలో నాకు ఇబ్బంది జరుగుతుంది. కానీ ఎప్పుడైతే నేను వాట్సాప్ స్టేటస్ అంటే ఫోనే గుడికి తీసుకోవడం బంద్ చేసిన, సో అప్పటి నుంచి ప్రతిరోజు నేను గుడికి వెళ్ళడం స్టార్ట్ చేసిన అనమాట, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. సో అది ప్రాక్టికల్గా నేను ఎగ్జామ్ అంటే చేసే మీకు చెప్తున్నా. సో మీరు కూడా నమ్మకండి, చేసి చూడండి. సో నేను చెప్పింది చేసినట్టయితే మీరు ఇక్కడ నుంచి మీ ఫ్రెండ్స్ ఎవరైనా బర్త్డే ఉంటే పర్సనల్గా వాళ్ళకే మెసేజ్ చేసి చెప్పండి తప్ప, మ్యారేజ్ లేదైనా బర్త్డేలైనా ఏ విషెస్ చెప్పాలన్నా పర్సనల్గా వాళ్ళకి వాట్సాప్లు ఉంటాయి కదా, లేవు అని అనుకునే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి తప్ప ఈ స్టేటస్లలో పెట్టకండి. అండ్ చిన్నపిల్లల్ని అస్సలే గుడికాడికి వెళ్ళినా సరే అసలు గుడికి ఫోనే తీసుకెళ్ళకండి. గుడికి ఫోన్ తీసుకుపోయినా ఫర్ ఎగ్జాంపుల్ అరే ఫోన్ ఇప్పుడు నీడ్ ఉంది, అవసరం ఉంది అని ఎమర్జెన్సీ టైంలోనే వాడండి. అసలు గుడికి పోకపోతేనే మంచిగా నన్ను అడిగితే అలాంటి ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు. లేదు ఎమర్జెన్సీ ఏం లేదు, జస్ట్ ఫోన్ తీసుకోబోతున్నా అన్నప్పుడు సైలెంట్లో పెట్టి జోలో పెట్టుకొని గుడి మొత్తం అంతే ఆ ఎన్వైర్న్మెంట్ని చూసినాక అక్కడ మెడిటేషన్ చేసినాక వచ్చేటప్పుడు మళ్ళీ సైలెంట్లో కింద తీయండి తప్ప గుడిలోకి వెయ్యరంటే ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పడేసేయండి. అట్లయితేనే మీరు అక్కడున్న దైవాన్ని, అక్కడున్న స్పిరిచువల్ దాన్ని ఏమన్నా మీ స్పి అంటే మీ లోపల ఉన్న సోల్కి ఛార్జింగ్ పెట్టిన వాళ్ళు అవుతారు. లేదు అక్కడికి పోయినప్పుడు స్టేటసే, ఇక్కడ పోయినప్పుడు స్టేటసే అంటే చెప్తున్నా. సో మీ స్పిరిచువల్ బాడీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది, మీ లోపల ఉన్న అంతరాత్మకి దిష్టి జరుగుతుంది. సో మళ్ళీ ఊకుకే రోజు దిష్టి తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది చెప్పినందుకు మీకు ఇంకోటి బోనస్గా ఏం చెప్తున్నా అంటే, మీ పర్సనల్ లైఫ్లో ఎమోషన్స్ కానీ లేదా నెక్స్ట్ స్టెప్ ఇది తీసుకుంటున్నా అన్నప్పుడు దాన్ని స్టేటస్లో పెట్టడానికి ప్రయత్నించకండి. ఆ పనికి సక్సెస్ అయిపోయిన తర్వాత పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈరోజు హోటల్ పోయి చాయ్ తాగినా, దాన్ని మన ఫోటో దించుకోండి పెట్ అంటే ఇది కొంతమంది ఆతృతగా ఉంటారు కదా, సో వాళ్ళకి చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టకండి. ఏ మనసు ఊకుట్లేదురా సడన్గా బంద్ చేయమంటే ఎట్లా బంద్ చేస్తాం, అప్పుడప్పుడు మెల్లమెల్ల బంద్ చేస్తా అని అనుకున్న వాళ్ళకి ఈ ట్రిక్ ఉపయోగపడుతుంది. ఫోటో దించుకోండి, జోలో పెట్టుకోండి, నెక్స్ట్ డే పెట్టండి. మీరు ఎప్పుడైతే ఫ్రీగా ఉంటారో అప్పుడు పెట్టండి. పెట్టకపోవడం బెటరే, కానీ కొంతమందికి ఉంటుంది కదా లోపటి నుంచి, అరే పెట్టాలి పెట్టాలి దీన్ని ప్రతి మందికి చూపెట్టాలి, పది మందికి చూపెట్టాలి అని గులగులలు పెడుతుంటే వాళ్ళ చేతులు. సో అలాంటి వాళ్ళని ఆపలేం కాబట్టి ఆ రోజుది ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే పెట్టడానికి ప్రయత్నించండి. అప్పుడు జర మీ స్పిరిచువల్ బాడీకి అంత ఎఫెక్ట్ జరగదు. కానీ చెప్తున్నా పది మంది కళ్ళు పది తీర్లు ఉంటాయి. సో పక్కా మీకు జ్వరం అన్నా లేదంటే మీరు చేయాలనుకున్న పనికి ఆటంకమైన జరుగుతుంది మీరు కానీ ప్రతిదీ స్టేటస్ తీసి పెడితే. అండ్ చిన్నపిల్లల్ని అసలే స్టేటస్లో తీసుకురాకండి. వాళ్ళని ఒక సర్టన్ ఏజ్ అంటే వాళ్ళ అంటే మాట్లాడుతూ వాళ్ళకి లోపల జరిగే అంటే ఎటువంటి ఇబ్బందులు నోటితో చెప్పడానికి రా వచ్చేదాకా వాళ్ళని స్టేటస్లో పెట్టకండి. అసలు వాళ్ళ ఈ మధ్య ఏం చేస్తున్నారు అంటే పుట్టంగానే ఒకటి ఫోటో, దాని తర్వాత నెల నెలకు ఒక ఫోటో పెడుతురు. సో ఈ మధ్య తగ్గిపోయింది, ఇంకా మొత్తం తగ్గించండి, అసలు పెట్టకండి అలాంటి డిజైన్లు తీసి అలా గెటప్ వేసి. సో ఇది మన కల్చర్ కాదు, ఇది ఫారెన్ కల్చర్. సో వాళ్ళు చేసుకుంటారు అలాంటి, మనం కాదు. సో చెప్పాను కదా, మనం అలాంటివి చేస్తే మన మన హిందూ ధర్మానికి సంబంధించినవి మనం డ్యామేజ్ చేస్తున్న వాళ్ళం అవుతాం. సో ఏదైనా పెద్ద ఈవెంట్ ఉంటుంది, సో అలాంటివి పెట్టడానికి ప్రయత్నించండి. అంటే ఏదైనా మంచి మెసేజ్ ఓరియంటెడ్ పెద్ద మహాసభలు జరుగుతాయి, మన యాత్రలు జరుగుతాయి. సో అలాంటివి నన్ను అడిగితే పెట్టకపోవడమే మంచిది అబ్బా నా విషయంలో. నాలాంటి వాళ్ళు ఉన్నారు కదా మీకు చూపించడానికి. సో మాలాంటి వాళ్ళు ప్రతిదీ వీడియోలు తీసి మంచిగా ఎడిట్ చేసి దాన్ని ఒక మంచి చిత్రీకరించి సో ఒక మంచి రూపు దిద్ది సో వీడియోలు పెడతాం. సో మాయి మీ స్టేటస్లో పెట్టుకోండి, మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మాకు సాయం చేసిన వాళ్ళుగా ఉంటారు. అండ్ మీరు కూడా ఆ ప్లేస్కి పోయినప్పుడు దాన్ని మన ఈ స్టేటస్లు పెట్టుడు బంద్ చేస్తారు కాబట్టి సో మీ ఆ ప్లేస్ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తారు. సగం లొల్లి దీనివల్లనే అసలు మీరు ఏం తింటుర్రా తిరుగుతుర్రా ఏం చేస్తారో మీకే అర్థమవుతుంది. అండ్ ఇంకో బోనస్ టిప్ చెప్తా, ఈ టిప్ మాత్రం మీరు ఫాలో అయితే మీ లైఫ్ మొత్తం మారుతుంది.
ఈ ఫోన్ని ఒక్క రోజు మొత్తం మీ లైఫ్లో సెవెన్ డేస్ ఉంటాయి కదా, ఆ సెవెన్ డేస్లో ఒక రోజు మొత్తం దీన్ని వాడకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఆ రోజు మీ లైఫ్ని మీరే చూడండి, మీ లోపల ఉన్న ఇంకో మనిషితో మీరు పక్కా మాట్లాడతారు. ఒకరోజు దీన్ని పూర్తిగా అవాయిడ్ చేసేయండి, ఇంట్లో స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసేయండి. సో చాలామంది ఏమనుకుంటారు అంటే, అరే ఒక్కరోజు ఫోన్ వాడకపోతే ఏదో జరిగిపోతుంది అనుకుంటారు, కానీ ఏమీ జరగదు. ఇది వాడకపోతేనే ఇంకా మీకు మీ లైఫ్లో మంచి జరుగుతుంది. ఇది నా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారంటీ ఇస్తా. కావాలంటే ప్రాక్టికల్గా మీరు చేసే చూడండి. నేనంటే చెప్తున్నా, నేను దీన్ని వాడినా కానీ నా పర్పస్, నా వర్క్ పర్పస్ మాత్రమే వాడతా. సో మిగతా టైంలో నేను దీన్ని దూరం పెడుతుంటా, ఎందుకంటే నేను ఎక్కువ చూడాల్సి వస్తుంది కాబట్టి. సో ఇది నాకు హెల్ప్ఫుల్గా అయింది, మీకు కూడా హెల్ప్ఫుల్గా అవుతుందని చెప్తున్నా ఈ విషయం. సో మీరు కూడా చేసి చూడండి. సో నేను చెప్పింది పాటించే మీకు మంచిగా అనిపిస్తేనే కొనసాగించండి. సో ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. సో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. సో ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నా, మన పర్సనల్ లైఫ్ని మనం ఎక్కడికైనా వెళ్ళినా, లేదంటే ఎక్కడికైనా ఏదైనా తినడానికి వెళ్ళినా, తిరగడానికి వెళ్ళినా, నెక్స్ట్ స్టెప్ ఏదైనా సక్సెస్ఫుల్గా తీసుకోవడానికి, అలాంటి విషయాలన్నీ వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో, స్నాప్చాట్లో పెట్టకండి. అట్లా పెడితే మీ స్పిరిచువల్ బాడీకి డ్యామేజ్ జరుగుతుంది, దిష్టి తగులుతుంది, ప్రతిరోజు దిష్టి తీసుకోవాల్సి వస్తుంది. సో లే ఇంకొకటి, ఇలా పెట్టకుండా ఉంటే ఏం జరుగుతుంది ప్లస్ పాయింట్లు అంటే, మీరు ఆ సిచ్యువేషన్ని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారన్నమాట. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు టెంపుల్కి వెళ్తే ఆడ ఫోన్ని వాడలేరు అంటే టెంపుల్ వైబ్ని మీరు ఎంజాయ్ చేస్తారు. లేదు మీరు ఒక ఫారెస్ట్కి వెళ్ళిరు, మంచిగా వాటర్ ఫ్లో పడుతుంది. సో ఎందుకు మనం తీస్తున్నాం, వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవాలనే తీస్తున్నాం. ఈ స్టేటసే పెట్టుకోవాలనే మైండ్ సెట్ మనకు లేనప్పుడు మనం దాన్ని తీయం ఫోన్ని, కాబట్టి ఆ మూమెంట్ని మీరు ఎంజాయ్ చేస్తారు. సో ఆ మూమెంట్ని మాత్రమే ఎంజాయ్ చేయండి. ఒకవేళ మీకు ఆ మూమెంట్ని మీరు క్యాప్చర్ చేసుకోవాలనుకుంటే మీ దేవుడిచ్చిన మీ రెండు ఈ కెమెరాస్తోని క్యాప్చర్ చేయండి. ఈ కెమెరాతోని కాదు, మన ఫోన్లు వాడే ఈ కెమెరాతోని కాదు, మనకి దేవుడిచ్చిన ఈ కెమెరాతోని. మనం ఈ కెమెరాతో చూస్తలేం కాబట్టే ఈ కెమెరాలో ఉన్న ఫోటో స్టోరేజ్ నిండిపోతుంది. ఎప్పుడైతే మనం ఈ కెమెరాతో ఫోటో అంటే రికార్డ్ చేసుకుని స్టార్ట్ చేస్తామో దీన్ని పక్కకు పెట్టి, సో అప్పుడు మీ బుద్ధి కూడా పెరుగుతుంది. మీరు ఆ రోజు నేను ఇది చూసినా అన్నప్పుడు మీ బుద్ధికి యాడ్ చేస్తుంటే ఆహా ఆ విజువల్గా మీకు కనబడుతుంది. మీరు కళ్ళు మూసుకొని అరే ఆ రోజు నేను ఆ వాటర్ దగ్గర ఉన్న వాటర్ ఫాల్స్ పడుతున్నాయి అని మీరు ఊహించుకుంటే, సో ఆ రోజు మీరు మీ బుద్ధితో చూశారు కాబట్టి ఆ బుద్ధి కూడా మీకు చూపిస్తుంది. సో అందుకని ఈ కెమెరాతో మాత్రమే ఏదైనా చూడాలనుకుంటే చూడండి. సో ఎవరికైనా విష్ చేయాలనుకుంటే పర్సనల్గా విష్ చేయండి. అండ్ ఏదైనా సక్సెస్ఫుల్గా చేయాలనుకుంటే ఎవరికి చెప్పకుండా సక్సెస్ అయిన తర్వాత పది మందికి షేర్ చేస్తూ ప్రయత్నించండి. మీరు చెప్పకుండా తెలిసిపోతుంది పది మందికి ఆటోమేటిక్గా. సో ఈ వీడియో కింతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, శంభో శంకర్, జై శ్రీరామ్.